సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మిమ్మల్ని నిజంగా ప్రేమించేవారు మీ జీవితాలు ఎంతమంది ఉన్నారు? లేక స్వార్థాన్ని బట్టి ప్రేమించేవారు ఎందుకున్నారు? ఆలోచించారా? దేవుని వాక్యం మన జీవితాలు ఎందుకు ఫలించట్లేదు అని ఒక సత్యాన్ని మనం తెలుసుకోవాలంటే ఈరోజు ఈ వాక్యంలో మీరు పాల్గొనాలి. దానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, చేతులు జోడించండి. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మరొక రోజు మా జీవితాలని పొడిగించి ఇచ్చిన అద్భుతమైన సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినము నన్ను మమ్మల్ని మీ చేతులకు అప్పచెప్తున్నాం తండ్రి. అనేక బిడ్డలు ఈ వాక్యం వింటూ వారి జీవితాలు ఎన్నో ప్రార్థన అవసరతలు ఉన్నాయి. అదేవిధంగా యేసు అనుచరులుగా ప్రభు అనేక బిడ్డలు వారు ఇచ్చిన ప్రార్థన అవసరతని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. ఈ ప్రతి ప్రార్థన అవసరతని ప్రభువా మీ మహిమార్థంగా, మీ చిత్తానుకూలంగా, సమయానుకూలంగా వారి జీవితాల్లో నెరవేర్చమని మేము బ్రతిమలాడుతున్నాము ప్రభువా. ప్రభువా, వీటన్నిటిలో కొన్ని ప్రాముఖ్యమైనవి మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా సాయి కుమారి గారు, వారికి బైపాస్ సర్జరీ అయింది, సంపూర్ణ స్వస్థత కొరకై. దయామణి గారు ప్రభా కిడ్నీ సమస్యతో ఉన్నారు, స్వస్థత కొరకై. ఇజ్రాయెల్ గారు ప్రభా వారికి నీ పెయిన్తో బాధపడుతున్నారు, స్వస్థత కొరకై. ప్రభా హరుణ షాజహాన్ గారు, హనీ ఇంకా పాల్సన్ గారి గర్భఫలం కొరకై. వరప్రసాద్ గారు ప్రభా వారికి కలిగిన బైపాస్ సర్జరీలో సంపూర్ణ స్వస్థత కొరకై. అదేవిధంగా దీప్తి ఆరాధ్య గారు ప్రభా ఎంసెట్ రాశారు ప్రభా, మంచి కాలేజీలో సీటు వచ్చేలాగున. ఈ విధంగా అనేక బిడ్డలు డిఎస్సి రాసిన బిడ్డల కొరకే, ఉద్యోగాలు ప్రభా గవర్నమెంట్ ఉద్యోగాల కొరకే ప్రయత్నిస్తున్న ప్రతి బిడ్డ కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రేమానమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, స్వార్థపు లోకంలో జీవిస్తున్నాము తండ్రి. సంబంధాలు స్వార్థాన్ని బట్టి, అవసరాలను బట్టి ప్రభా మా జీవితాలు అనేక మంది ఉన్నారు. వీటన్నిటిని మేము గ్రహించి మీ వాక్యపు వెలుగులో జీవించి ఇవన్నిటి నుంచి దూరపరచుకోవాలి అని అంటే మాకున్న ఏకైక ఆధారం మీరు ఒక్కరే ప్రభా. మీకు సమీపంగా జీవించి మీ వాక్యము మా జీవితాల్లో నిష్ఫలంగా కాకుండా ఫలించేటట్టు అవ్వాలి అని అంటే మా జీవితాలను మీకు సమర్పించుకోవాలి. కాబట్టి ప్రభా ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రులు సమానులైన Mr and Mrs Prabhakar uncle గారు, ప్రసన్న ఆంటీ గారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. వారు జగడగుంటిపాలెం తెనాలి వాస్తవ్యులు ప్రభా. వారు ప్రభా సొంత కుమారుల వలె మమ్మల్ని ప్రోత్సహిస్తూ బలపరుస్తూ యేసు అనుచరుల పరిచర్య ద్వారా అనేకులు వారు చేస్తున్న సహాయాన్ని బట్టి ప్రభా రక్షణ పొంది ఆత్మీయంగా బలపడి ప్రభా స్వార్థ జీవితాన్ని వదులుకొని స్వార్థపూరితమైన వారి జీవితాల్లో మారుమనసు వచ్చే విధంగా బలంగా ప్రార్థించే అవకాశాన్ని దయచేస్తున్నారు. వారికి ఇచ్చిన కుమార్తె అనుష, అల్లుడు వారి బిడ్డల కొరకే, కుమారుడు అక్షయ్ కొరకే, ఆ బిడ్డ వ్యాపారం కొరకే సెప్టెంబర్ 26 జరుగుతున్న వివాహం కొరకే కూడా ప్రార్థిస్తున్నాం. మీరు సహాయపడి, మీరు నడిపించి బలపరిచి ప్రభువా, ముందుగా వివాహానికి సిద్ధపడుతున్న బిడ్డలను ముందుగా మీరు సిద్ధపరిచి ప్రభువా ఆధ్యాత్మికంగా లోతైన రక్షణ అనుభవంలో నడిపించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి, ఈ కుటుంబం చేసిన సహాయాన్ని బట్టి ఎవరైతే ఈరోజు వాక్యం వింటున్నారో, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్నారో వారందరికీ మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరుల పరిచర్య ఇస్తున్న వాగ్దానము ఆజ్ఞ సూక్తి తండ్రి, నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు, కొండలను పొట్టువలే చేయుదువు. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 15వ వచనం ఆజ్ఞ, మీ చేతులతో పని చేయుట యందును ఆశ కలిగి యుండవలెననియు. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం సూక్తి, మా నినాదం దేవునితో ఎక్కడైనా, దేవుడు లేకుండా ఎక్కడా లేదు. Our motto is with God anywhere, without God nowhere. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి యాజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని ప్రభువా నడిపించమని, కొండలొచ్చినా ఏ వచ్చినా నా దేవుడు నా తోడుండి విజయాన్ని అందించే దేవుడు ఉన్నారని ఆత్మీయ సత్యంలో ప్రతి బిడ్డను నడిపించమని ప్రభువా, ఈ వాక్యం వినబోతున్న బిడ్డలతోని, బోధించబోతున్న నాతోని ప్రభువా ముందుగా మీరు మాట్లాడి మమ్మల్ని బలపరిచి ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి హృదయాలు సిద్ధపరిచి చెవులు వినే శక్తిని అనుగ్రహించి గ్రహించే శక్తిని అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో, వైవాహిక జీవితంలో పరిస్థితులు బాగా ఉన్నాయా? మన జీవితాల్లో ఈ రోజుల్లో మనం చేసే పని ఎంత బిజీ అయిపోయామంటే ఒకరి ఫీలింగ్స్ని ఒకటి అర్థం చేసుకోకుండా, ఒకరి భావాన్ని, ఒక ఆలోచనను కూడా అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఈ రోజుల్లో మనం జీవిస్తున్నాం. ఒకరు చెప్పే మాట అర్థం చేసుకునే దానికంటే ముందుగా జవాబిచ్చేస్తున్నాం, ప్రవర్తన మారిపోతుంది, మాటలు మారిపోతున్నాయి, ఆ విధంగా అయిపోతున్నాయి. కానీ ఎప్పుడైనా ఆలోచించండి, ఈరోజు దేవుని వాక్యం ఫలించే వాక్యం మన జీవితాల్లో ఉన్నప్పటికీ ఎందుకు ఆ ఫలించే వాక్యం మన జీవితాల్లో ఫలించట్లేదు ఆలోచించండి. మీరు అనొచ్చు, బ్రదర్ రెస్పాన్సిబిలిటీస్, బ్రదర్ బాధ్యతలు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, ఫీజులు ఉన్నాయి, రెంట్లు ఉన్నాయి, లోన్లు ఉన్నాయి. కరెక్ట్, మాకు కూడా ఉన్నాయి, కాదనట్లేదు, డెఫినెట్గా కాదనట్లేదు. శోధనలు ఎన్నో ఉన్నాయి ఈ రోజుల్లో. నేను ఎప్పుడన్నా అలా బయటకు వెళ్ళినప్పుడు పిల్లలతో కానీ కుటుంబంతో వెళ్ళినప్పుడు కానీ ఎంతో శోధనలు ఉన్నాయి. ఇంకా నేను నా మాటలలో వివరించలేను, మీకు తెలుసు. ఎంతో శోధనలు ఉన్నాయి. మనం ఎలా బతుకుతున్నాము, బయట ఉన్నవారు ఎంత ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నారులే అనే ఆలోచనలు కలిగే పరిస్థితులు మన జీవితాల్లో ఉంటాయి. కానీ మీరు ఆలోచించవలసింది, ఫలించకపోవడానికి కారణం దేవుని వాక్యాన్ని మనం విస్మయిస్తున్నాం. ఎందుకు విస్మయిస్తున్నాము? దేనివల్ల విస్మయిస్తున్నాము? ఈ రోజుల్లో ప్రాముఖ్యంగా విస్మయించడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం మీరు ఆలోచించండి. We are busy in life. ఒకప్పుడు ఏదైనా బాధ లేకపోతే ఏదైనా కష్టం వచ్చినప్పుడు వాక్యాన్ని తీసి మనం చదివేవాళ్ళం కదా, బైబిల్ చదివితే ఆదరణ కలుగుతుందని. కానీ ఈ రోజుల్లో మనం చేసే పని ఆలోచించండి. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో రాసిన మాట ఏంటో తెలుసు ఇంగ్లీష్లో? ఈ వీడియోని చూసి తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారట. చెప్పండి మీరు నాకు, దీంట్లో ఉన్న ఆశ్చర్యకరమైనది ఏంటిదో మీరు చెప్పండి. ఆలోచించండి, చూడండి, ఒక్కసారి మీరు చూడండి. ఆశ్చర్యకరమైనది ఈ రోజుల్లో ప్రాముఖ్యంగా. ఈ వీడియో నా భార్యకు చూపెట్టాను. చూపెట్టినప్పుడు ఏముందండి దీంట్లో ఆశ్చర్యపోయడానికి ఏముందంటే, నేను చెప్పిన మాట, ఈ యవనస్తుడు మీరు గమనిస్తే ఫోను పక్కకు పెట్టి బుక్స్ తీసి చదువుతున్నాడు. ఏం పక్కకు పెట్టాడు? ఫోనుని పక్కకు పెట్టి బుక్స్ తీసి చూస్తే తల్లిదండ్రులు ఆశ్చర్యపోయి ఎంతో భయాందోళనకు అయిపోయాడంటే వీడు మానసికంగా బాగానే ఉన్నాడా అనే ఆలోచన కలిగిందండి. ఎందుకు? ఫోనుని పక్కకు పెట్టి బుక్స్ తీసి చదువుతున్నాడు. ఈరోజు మన జీవితాలు ఆ విధంగా ఆలోచించండి. వాక్యం వింటున్నాం, లైవ్లలో పాల్గొంటున్నాం, వ్యక్తిగతంగా పాల్గొంటున్నాం, పరోక్షంగా మనం పాల్గొంటున్నాం, అన్నీ చేస్తున్నాం. మనం ఎంత గొప్ప అర్హత భాగ్యాన్ని దేవుడిచ్చారంటే, ఫలించే వాక్యం, వాయిడ్గా అయ్యేది కాదు. దేవుడి నోటి నుంచి వచ్చిన వాక్యం, నిష్ఫలంగా ఉండే వాక్యం కాదు. ఇంత గొప్ప వాక్యాన్ని మన చేతుల్లో కళ్ళతో చూసే అవకాశాన్ని, దాన్ని చదివే అవకాశాన్ని, వినే అవకాశాన్ని, హృదయంలో పెట్టుకొని దానికి అనుగుణంగా జీవించే అవకాశాన్ని ఇచ్చినప్పటికీ దాన్ని మనం విస్మయిస్తున్నాం. ఈరోజు అలా జీవించకుండా ఉండాలి అని అంటే మన హృదయాలను దేవుడికి అప్పచెప్పాలి. మీ జీవితాల్లో అలా ఎవరైనా ఉన్నా, రక్షణ పొందిన వారు తిరిగి లోకంలో కలిసిపోయే విధంగా ఉన్నప్పటికీ దేవుడు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే దేవుడు ఆహ్వానిస్తున్నారు. If you are dissatisfied in the world, God wants to satisfy your soul. ఎప్పుడైతే నువ్వు లోకంలో ఉన్న వాటికి అసంతృప్తి కలిగి జీవిస్తావో, దేవుని వాక్యంలో నీకు సంతృప్తి కలిగి నిన్ను ఆశీర్వదించే దేవుడు ఉన్నారు. ఆ విధంగా ఉండి నీ తలంపులని నియంత్రించుకొని, నీ తలంపులలో నీ జీవితంలో ఒక ఫిల్టర్ కలిగి జీవించి, నీ ప్రేమలో ఒక ఫిల్టర్ ఉండి, నీకున్న జ్ఞానంలో ఒక ఫిల్టర్ కలిగి నువ్వు జీవిస్తే, వాక్యాన్ని విస్మయించకుండా జీవిస్తే, వాక్యానుసారమైన తలంపులతోని, వాక్యానుసారమైన ఆలోచనలతోని, వాక్యానుసారమైన ప్రవర్తన జీవితాన్నితోని దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. అలాంటి కార్యం జరగాలని మన ప్రియతమన్న జోషన్న గారు, అనేకులకు ఆత్మీయ తండ్రి, ఇప్పుడు దేవుడి సన్నిధిలో ఉన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ కుటుంబం ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు మేము ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. మీరు మరవకండి. మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో సభ్యుల్లాంటి జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అనే నేను ఉన్నాను అనేది మీరు మరవకండి.
మీ కొరకు నిత్యం ప్రార్థించి నిన్న దినం కూడా రోజంతా ఉపవాస ప్రార్థనలు మేము చేసాం. ప్రతి శనివారం ఉంటుంది. కాబట్టి మీ జీవితంలో దేవుడు గొప్ప రీతిలో మిమ్మల్ని ఆశీర్వదించి ఆయన మహిమ పొందుకునే విధంగా నీ తలంపులు, నీ జీవితాలు లోకరీతమైన ప్రేమల నుంచి, వాక్యానికి వ్యతిరేకంగా ఉన్న తలంపులు, వాక్యానికి వ్యతిరేకంగా ఉన్న ప్రేమలు, వీటి నుంచి దేవుడు నీకు విడుదల దయచేసి నిండుగా మెండుగా దీవించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథం 55వ అధ్యాయం 10వ వచనం 11వ వచనం ధ్యానిస్తున్నాం. నేను ప్రిపేర్ అయ్యి వచ్చింది ఈ అధ్యాయం ముగించేయాలనే ఆలోచనతో వచ్చాను. సమయం సరిపోవట్లేదు, వాక్యం మాత్రం అవ్వట్లేదు. అంటే ఎంత గొప్ప మర్మాలు దీంట్లో ఉన్నాయి అనేది ఈ 55వ అధ్యాయంలో మీరు గ్రహిస్తే, మీరు గమనిస్తే 53వ అధ్యాయంలో దేవుని యొక్క సిలువ వేయడము అనేది కనపడింది. 54వ అధ్యాయంలో సింగ్ అనే మాట, అనగా ఏ విధంగా అయితే దేవుడు మరణించారో పునరుత్థానం ద్వారా మన జీవితాల్లో పాటలు పాడే అంత ఆనందం 55వ అధ్యాయంలో గ్రహిస్తే నీ జీవితాల్లో సంతృప్తి కలిగి, నీ ఆలోచనలో నియంత్రణ కలిగి, దేవుని వాక్యము ఫలించే విధంగా నిన్ను దీవించాలని ఆశ కలిగిన దేవుడు. ఎందుకు ఫలించట్లేదు అనేది ఒక పాయింట్. దేవుడు ప్రేరేపణ బట్టి నాకు వచ్చిన తలంపు ఒకటి, ఇప్పుడున్న తరంలో మనం విస్మయిస్తున్నాము కాబట్టి we are ignoring దేవుని వాక్యాన్ని. లెఫ్ట్ రైట్ సెంటర్లో మనము ఇగ్నోర్ చేస్తున్నాం. అంటే మీరు అనొచ్చు, బ్రదర్ మేమేమి ఇగ్నోర్ చేయట్లేదు కదా బ్రదర్ అని మీరు అనొచ్చు. ఎస్, మీరు అనడంలో తప్పేం లేదు. మీరు ఆలోచించండి, వాక్యానుసారమైన తలంపులు ఉన్నాయా? మనస్పర్ధాలు, భేదాభిప్రాయాలు వచ్చినప్పుడు వాక్యానుసారమైన ప్రవర్తనలు, మాటలు ఉన్నాయా మన జీవితాల్లో? మనం బల్లలో పాల్గొంటున్నాం, మన జీవితాల్లో దేవుని వాక్యాన్ని చదువుతున్నాం, దేవుని వాక్యాన్ని పలుకుతున్నాం, దేవుని వాక్యాన్ని వింటున్నాం. దేవుని వాక్యానుసారమైన ప్రవర్తనలు ఉన్నాయా మన జీవితాల్లో? భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలు వచ్చినప్పుడు భార్యాభర్తలలో, కుటుంబాలలో వచ్చినాం, దేవుని వాక్యాన్ని ఎత్తిపెట్టే విధంగా దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్నామా? ఆలోచించండి. ఈ 10వ వచనం 11వ వచనం మనం గ్రహిస్తే ఒకసారి చదువుదామా? వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలకు భూమిని తడిపి విత్తువారికి విత్తనము, భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చెయ్యునో అలాగే నా నోటి నుండి వచ్చు వచనమును ఉండును. నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చెయ్యును. For as the rain comes down and the snow from heaven and do not return there, but water the earth and make it bring forth and bud, that it may give seed to the sower and bread to the eater. So shall my word be that goes forth from my mouth. It shall not return to me void, but it shall accomplish what I please, and it shall prosper in the thing for which I sent it.
దీంట్లో నేను తెలుగులో చదివాను, ఇంగ్లీష్లో చదివాను, మీరు గ్రహించండి. వర్షము వచ్చినా మంచు వచ్చినా తిరిగి వెళ్ళదు. ఎందుకు? దాని పని అది చేసుకుంటుంది. దేవుని వాక్యం వాటికంటే శ్రేష్టమైనది. ఆ వాక్యము ఫలించే విధంగా, it is not void and నిష్ఫలం కాదు అనే మాట రాయబడి. కానీ ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నాం ఆలోచించండి. దేవుని వాక్యాన్ని విస్మయించే విధంగా మనం జీవిస్తున్నాం మేము, ఒక్కసారి ఆలోచించండి. హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనంలో గమనిస్తే దేవుని బిడ్డలు నాశనం అయిపోతున్నారు. ఎందుకు? దేవుడు కోరుకున్నట్టు దేవుడి చిత్తానుకూలంగా మన జీవితాలు ఉండట్లేదు కాబట్టి, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా దేవుని వాక్యానుసారంగా మనం జీవించట్లేదు కాబట్టి. ఈరోజు మీరు ఆలోచించండి, how we are made, మనం ఏ విధంగా కట్టబడుతున్నాం. మన జీవితంలో మోటివేషనల్ వీడియోస్ చూసేసి, లేకపోతే ఫోన్స్ మీద ఉన్న వాటిని చిన్న చిన్న వీడియోస్ చూసి ఆ రోజుకి క్షణానికి మనం ఆలోచన తెచ్చి ఈరోజు ఇలా జీవించాలి అనే విధంగా జీవిస్తున్నామా? లేకపోతే ఏ వాక్యం అయితే ఫలించే వాక్యం ఉందో ఆ వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానిస్తున్నామా? ప్రతిరోజు మన జీవితాలు చదివి మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించండి. నిన్న ఈరోజు దేవుని వాక్యం ఎంత అద్భుతంగా నాతో మాట్లాడి నా మాట ఏంటంటే, God keeps track of us. కీర్తనల గ్రంథం 56వ అధ్యాయంలో నేను చదివింది, God keeps track of us అనగా మన జీవితంలో మనం కార్చే ప్రతి కన్నిటికీ దేవుడి దగ్గర లెక్క ఉంది. దేవుడు పుస్తకంలో రాసి, he has a record and he's tracking everything. The sorrows in of our life ఈ గాడ్ is tracking. దేవుడు ప్రతిది మన జీవితంలో జరుగుతున్న వాటిని అన్నిటినీ దేవుడు చూస్తున్నారు. మీరు ఆలోచించండి, ఏదైనా స్మార్ట్ వాచ్ పెట్టుకుంటాం, ఈ చిత్రంలో చూడండి, ఈ స్మార్ట్ వాచ్లో ఏం తెలుస్తుందంటే ఎన్ని కిలోమీటర్లు నడిచాము, మన హృదయం ఏ విధంగా ఉంది, మనం ఎన్ని స్టెప్స్ నడిచాము, ఎన్ని అడుగులు వేసాం అనేది అంతా ట్రాక్ తెలుసు. ఆ విధంగానే నీ హృదయంలో ఉన్న బాధ, నీ హృదయంలో ఉన్న ఆవేదనకు కూడా దేవుడు ట్రాక్ ఉంది. కానీ ఆ ట్రాక్ రికార్డ్ దేవుడు మన గురించి పెడుతున్నప్పుడు దేవుని వాక్యం మన జీవితాల్లో ఫలించే విధంగా దేవుడు ఏమంటున్నారు ఆ పరిస్థితులు ఆ సమయంలో అన్నప్పుడు మనకి ఆ ట్రాక్ ఉందా? ఆలోచించండి. ఎందుకు మన జీవితాలు ఫలించట్లేదు అనేది ఎప్పుడైనా మనం ఆలోచించాలి. దేవుడి నుంచి అయితే మనకు శ్రేష్టమైనది కావాలి, కానీ దేవుని శ్రేష్టమైన వాక్యానుసారంగా మనం జీవించకపోతే ఏమి లాభం? ఆలోచించండి. ఈరోజు మంచి బ్రాండెడ్ బట్టలు కొనుక్కుంటాం, మంచి కారు కావాలి, మంచి ఇల్లు కావాలి అని అనుకుంటాం కదా. కొనుక్కున్న ఇంట్లో ఉండకపోతే, కొనుక్కున్న బట్టలు వేసుకోకపోతే, మంచి కొనుక్కున్న కారుని నడపకపోతే వేస్ట్. శ్రేష్టమైనది ఖరీదైనది. ఈరోజు మన లైఫ్లో కూడా శ్రేష్టమైన వాక్యం ఉంది, దానికి అనుగుణంగా జీవించకపోతే, చూస్తానికి కారు ఉంది, ఉండటానికి ఇల్లు ఉంది, వేసుకుంటానికి బట్టలు ఉన్నాయి, ఏవి వేసుకోకుండా, ఏ దాంట్లో ఉండకుండా, ఏది కూడా నడపకుండా ఉంటే ఎంత వేస్టో, దానికంటే ఈ విలువగట్టలేనిది శ్రేష్టంలో శ్రేష్టమైన దేవుని వాక్యానుసారంగా జీవించకపోతే మన జీవితాలు కూడా వేస్ట్ అనేది మనం గ్రహించాలి. ఈరోజు నేను చెప్పే మాట, మనం కట్టబడాలి అంటే దేవుని వాక్యం ద్వారా. We should be formed and we should be build by God అనేది మనం గ్రహించాలి. ఈరోజు మనం ఆ విధంగా జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మన జీవితాల్లో మీరు ఆలోచించండి, దేవుని వాక్యం ద్వారా మన కుటుంబాలు కట్టబడ్డా, దేవుని వాక్యం ద్వారా మన వైవాహిక జీవితాలు కట్టబడ్డా. సాతానుడు ఎన్ని శోధనలు తెచ్చినా, సాతానుడు ఏవి తెచ్చినా, వాక్యానుసారంగా చెప్పే మాట, నేను చెప్పే మాట, if you resist the devil, the devil will go away అనే మాట రాయబడి. మనం ఎప్పుడైతే సాతానుడిని వ్యతిరేకిస్తామో, సాతానుడిని ఎదుర్కొంటామో వాడు వెళ్ళిపోతాడనే మాట వాక్యం, యాకోబు పత్రికలో రాయబడ్డ వాక్యం. ఈరోజు మనం కుటుంబంగా, వైవాహికంగా, జీవితంలో కానీ, వ్యక్తిగతంగా, విశ్వాసంలో కానీ దేవుని వాక్యాన్ని విస్మయించకుండా ధ్యానిస్తూ, బలపరుస్తూ, దేవుని వాక్యాన్ని మన జీవితంలో పెట్టుకొని ట్రాక్ చేసుకుంటూ మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు దేవుని వాక్యం ఫలించట్లేదు? Why the word is not accomplishing what it is meant for in our life? శ్రేష్టమైనది కావాలన్నప్పుడు ఆ శ్రేష్టమైన దేవుని వాక్యం ఎందుకు మన జీవితాల్లో ఫలించట్లేదు? నేను చెప్పే మాట, మనం దాన్ని విస్మయిస్తున్నాం. రెండోది నేను చెప్పే మాట, ఈరోజు మనం ధ్యానించవలసింది మన స్వార్థమైన జీవితాన్ని బట్టి. ఆ స్వార్థాన్ని బట్టే ఈరోజు మన జీవితాల్లో, అత్యాశని బట్టే మన జీవితాల్లో లోకంలో ఉన్న వాటిపై ఎక్కువగా కేంద్రితమై ఉన్నాము, కానీ మన జీవితాల్లో దేవునిపై మనం కేంద్రితమై లేము అనేది మనం గ్రహించాలి. అందుకే యోహాన్ గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15-16 వచనాలు ఒకసారి మనం గమనిస్తే, ఈ లోకంలో నైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకంలో నున్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబము తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. ఇంగ్లీష్లో మనం గమనిస్తే, love not the world, neither the things that are in the world. If any man love the world, the love of Father is not in him. For all that is in the world, the lust of the flesh and the lust of the eyes and the pride of life is not of the Father, but is of the world. ఈ రోజుల్లో నేను చెప్పే మాట, స్వార్థం అనేది ఎంత భయంకరంగా ఈ రోజుల్లో పాకిపోయింది అని అంటే, సంబంధాలకి విలువ లేదు, భార్యాభర్తలకి విలువ లేదు, తోబుట్టులకి విలువ లేదు. మన జీవితంలో స్వార్థము, అత్యాశ, గ్రీడ్ అండ్ సెల్ఫిష్నెస్ని బట్టి దేవుని వాక్యం మన జీవితాల్లో ఫలించండి. పైకి రక్షణ పొందిన క్రైస్తవులమే, పైకి దేవుని ప్రేమ గురించి తెలిసిన వారమే, దేవుని ప్రేమ గురించి చెప్పేవారుగా ఉన్న వారి జీవితాల్లో కూడా దేవుడిచ్చిన ఆ వాక్యము, దేవుడిచ్చిన ఆ వాగ్దానము ఫలించకపోవడానికి కారణము ఈ లోకాశలు కలిగి మనం జీవించడం, లోకంలో ఉన్న వాటిని మనం ఎక్కువగా ప్రేమించడం. ఒక సర్వేలో నేను చూసినప్పుడు ఈ టీవీలో కానీ, సోషల్ మీడియాలో కానీ, యూట్యూబ్స్లో కానీ, ఏ ప్లాట్ఫామ్స్లో అయినా అడ్వర్టైజ్మెంట్స్ వస్తుంటాయి. ఈ అడ్వర్టైజ్మెంట్స్లో ఎంత ఖర్చు పెడతారని చూస్తే మీరు ఆలోచించండి, ఈ లోకంలో ఉన్న జనాభా 800 బిలియన్ అంటే 800 కోట్లు. ఈ 800 కోట్లకి అడ్వర్టైజ్మెంట్స్కి ఖర్చు పెట్టే డబ్బు ఎంతో తెలుసా? 992 కోట్లు ఖర్చు పెడతారంట. అంటే ఎందుకు ఖర్చు పెడతారు మీరు ఆలోచించండి. నేను మా దగ్గర ఉన్న సేవకుల్ని, సేవకురాళ్ళని అడిగినప్పుడు అన్న సోప్ గురించి తెలియజేస్తారు, లేకపోతే బ్రదర్ అక్కడ ఏం ప్రోడక్ట్ ఉంది ఏముంది అని తెలియజేస్తారు అని. కరెక్టే, అదొక రకంగా ఆలోచిస్తే అది కూడా కరెక్టే. ఇంకొక రకంగా ఆలోచిస్తే 992 బిలియన్ అనగా 99,200 కోట్ల రూపాయలు కేవలం అడ్వర్టైజ్మెంట్ల మీద ఖర్చు పెడతానికి కారణం ఏంటిదంటే, మన దగ్గర ఏదైతే లేదో అది మనం కావాలి, మనం కోరుకోవాలని చూపెట్టడానికి అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి. మీరు ఆలోచించండి, ఒక కాలంలో మనము ఉన్నప్పుడు రెక్సోనా సోప్ వాడేవాళ్ళం. తర్వాత యాడ్లు వచ్చేసి దానికి చూపెట్టడము డవ్వు సోప్ వాడాలి, చర్మం ఇలా అవుతుంది, సంతూర్ సోప్ వాడాలి, లక్స్ సోప్ వాడాలని చూపెట్టేవాళ్ళు. అయ్యో రెక్సోనా మనకున్న స్తోమత తగ్గట్టు రెక్సోనా బాగుంటుంది కదా అని వాడుకునే పరిస్థితుల్లో ఇది వాడితే చర్మం ఇంకా బాగుంటుంది, ఇది వాడతాం ప్రారంభించాక ఇంకొకటి చూపెట్టే పరిస్థితులు వచ్చాయి. అనగా మన దగ్గర లేనిది మనం కోరుకునే విధంగా ఆలోచన కలిగించేటట్టు చేస్తుంది. ఈ రోజుల్లో నేను చెప్పే మాట, స్వార్థం అనేది భయంకరమైన ఈ డబ్బాశ గురించి, ఈ లోకాశ గురించి మన జీవితాల్లో ఎంతగా ప్రవేశించాయంటే క్రీస్తుని విస్మయించి వాక్యం ఫలించకుండా చేసే విధంగా అవి ప్రాకిపోయాయి. యోహాన్ గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం 16వ వచనం. ఇక్కడ మనం ప్రాముఖ్యంగా గమనిస్తే మన జీవితంలో దేవుని వాక్యం ఫలించాలి అనగా లోకాశల నుంచి మనం దూరం కావాలి. ఇందాక మనం చదివాం, యేసు ప్రభు వారి లోకంలో ఉన్నప్పుడు వారు చెప్పిన ఉపమానాల్లో మీరు గమనిస్తే సుమారుగా 11-12 వరకు ఉపమానాలు డబ్బు గురించి ఉన్నాయి. డబ్బును బట్టి ఎంత నష్టం కలుగుతుంది అనేది దేవుడు ఎంతో అద్భుతంగా తప్పిపోయిన కుమారుడి విషయంలో కానీ ఇంకా అనేక విషయాలలో దేవుడు ఎంతో అద్భుతంగా చెప్పిన విషయాలు. ఈరోజు నేను వ్యక్తిగతంగా కొన్ని సంబంధాలను గమనించినప్పుడు పెళ్ళి చేసుకునేది డబ్బు కోసమే, తోబుట్టులు కలిసి ఉండేది డబ్బు కోసమే, తోబుట్టులు మాట్లాడుకునేది డబ్బు కోసమే, తోబుట్లు కానీ కుటుంబాలు శత్రువులుగా మారింది డబ్బు కోసమే, ఈరోజు సంఘాలు కోర్టులకు వెళ్ళడానికి కారణం డబ్బు కోసమే. ఈ మాటలు విన్నప్పుడు ఎంత బాధ. What is the motive behind this? ఏ స్వార్థంతో ఇవన్నీ జరుగుతున్నాయి? ఏమి తీసుకొని వెళ్తాం ఈ లోకం నుంచి? మీరు ఆలోచించండి. మనం కానీ తిమోతి గారు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం మనం 6వ వచనం నుంచి 10వ వచనం మీకు ఒక్కసారి గమనిస్తే it is written very clearly. ఏమి తీసుకొని వెళ్ళాం, కానీ నా హక్కు, నా రైటు, నా ఇది, నా అది అనే మాటలు మనం మాట్లాడుతుంటాం. నేను చెప్పే మాట, బైబిల్ ఎన్నిసార్లు చదివాము, బైబిల్లో ఉన్న వచనాలు ఎంత కంఠస్థం ఉంది అనే దానికంటే ముందుగా చదివిన బైబిల్ తగ్గట్టు మన జీవితాలు ఉన్నాయా అనేది ఆలోచించాలి. ఈరోజు మన జీవితాల్లో దేవుని వాక్యం ఫలించాలి అనంటే ముందుగా మన జీవితాన్ని దేవుడికి మనం అప్పజెప్పాలి. దేవుడికి అప్పజెప్పాలి. Before the word has to be fruitful in our life, we have to give our self or we have to be in his hands. మన జీవితాన్ని ఆయన చేతులకు అప్పచెప్తే మనం ఏమైనా చేయగలుగుతాం అనేది ఆలోచించాలి కదా. ఈరోజు మన జీవితాల్లో బైబిల్ ఉంటే మనం క్రైస్తవులం కాదే, బైబిల్ ఉంటే మనం విశ్వాసులం కాదే, బైబిల్ తగ్గట్టు మన తలంపులు, ఆలోచనలు, ప్రవర్తనలు ఆ బైబిల్ తగ్గట్టు మన జీవితాలు ఉంటేనే ఆ వాక్యం మన జీవితాల్లో ఫలిస్తుంది. వాక్యాన్ని విస్మయిస్తున్నాం కాబట్టి ఫలించట్లేదు, స్వార్థం కలిగి జీవిస్తున్నాం కాబట్టి మన జీవితాలు ఫలించట్లేదు. కోట్లు కోట్లు ఖర్చు పెట్టి మనము పాజిటివ్ థింకింగ్ మీద లేకపోతే మేనిఫెస్టేషన్ మీద వీటి మీద మనం ఆలోచన పెడుతున్నాం. కానీ దేవుడి నుంచి వచ్చే వాక్యం ఫలించాలంటే దేవుడిచ్చే వాగ్దానం తగ్గట్టు నీ హృదయంలో పెట్టుకొని జీవించు. ఏ మేనిఫెస్టేషన్ దేవుడి వాక్యం ముందు పనికిరాదు, ఏ పాజిటివ్ థింకింగ్ మన వాక్యం ముందు పనికిరాదు. కేవలం వాక్యానుసారమైన తలంపులతో జీవించు, సమస్త విజయాన్ని దేవుడు నీకు ఇచ్చును కాక. ఆమేన్. ఈరోజు నీ నా జీవితంలో మనం ఆలోచించండి. ఈ వాక్యం కేవలం క్రైస్తవులకే కాదు, ఈ వాక్యం సమస్త భూజనులకి, 800 కోట్ల మంది జనాలకు కూడా ఈ వాక్యం. వర్షం అందరికి వస్తుంది, ఎండ అందరికీ తగులుతుంది, ఈ వాక్యం అందరికీ అది నీ జీవితంలో ఫలించేటట్టు చేస్తుంది. ఈరోజు ఆ వాక్యం నీ జీవితంలో ఫలించట్లేదంటే ఒక్కసారి ఆలోచించు. ఈరోజు వాక్యాన్ని వింటున్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, చేతులు జోడించి నేను విజ్ఞాపన చేస్తున్నాను. ఇది జీవం కలిగిన వాక్యం, ఇది నిష్ఫలంగా ఉండే వాక్యం కాదు, ఇది ఫలించే వాక్యం. ఎందుకు మన జీవితాలు వాక్యం ఫలించట్లేదు? మనం విస్మయిస్తున్నాం, we are ignoring. వాక్యానుసారమైన తలంపులు లేవు కాబట్టి, వాక్యానుసారమైన ప్రవర్తన మన జీవితాల్లో లేదు కాబట్టి. దేవుడు గొప్ప తలాంతులతో మనల్ని సృష్టించారు. పాపంతో జీవించాలని దేవుడు సృష్టించలేదు, పాపాన్ని జయించాలని దేవుడు మనల్ని సృష్టించారు. నీ జీవితంలో విత్తనము, నీ జీవితంలో ఆహారము నీ ఇష్టం, నువ్వేమి చేయాలనుకుంటున్నావు.
ఎవరైతే విత్తనం నాటుతారో ఆ దాన్ని బట్టి వచ్చే ఫలాన్ని కూడా అతనే తింటాడు. ఈరోజు ఎవరైతే వాక్యాన్ని మన హృదయాల్లో పెట్టుకుంటామో, వాక్యాన్ని తగ్గట్టు మనం జీవిస్తామో, ఆ ఫలాన్ని కూడా మనమే అనుభవిస్తాం. దేవుడు ఎన్నడూ కూడా వైఫల్యం చెందే దేవుడు కాదు. ఎన్నడూ కూడా దేవుడు నిన్ను నన్ను వదిలే దేవుడు కాదు. మనము ఏదైనా సాధించాలి జీవితంలో అంటే, ఏదైనా జయించాలి అని అంటే, సాధించిన దేవుడు, జయించిన దేవుడిని వెంబడించాలి. ఆ వెంబడిస్తేనే మన జీవితాల కార్యాలు జరుగుతాయి. ఈరోజు స్వార్థంతో బ్రతుకుతున్నామా? దేవుని వాక్యాన్ని విస్మయిస్తున్నామా? ఎన్నిసార్లు దేవుని వాక్యాన్ని మనం చదువుతున్నాం? ఎందుకు మన జీవితాలు ఫలించని జీవితాల్లాగా ఉంటున్నాయి? ఎందుకనగా మన జీవితాల్లో లోకాన్ని అంతటిని ప్రేమిస్తున్నాం, వాక్యాన్ని మనం విస్మయిస్తున్నాం. ఎన్నిసార్లు వాక్యాన్ని చదివాం మనం? ఒక్కసారి ఈరోజు ఆలోచించండి, చదివిన వాక్యానికి తగ్గట్టు ఎన్ని మార్లు మనం జీవించాం? ఈ స్వార్థం మన జీవితాల్లో ఏలుబడి చేయట్లేదా? సంబంధాలలో కానీ, వైవాహిక జీవితాల్లో కానీ, కుటుంబాలలో కానీ, పరిచర్యలో కానీ స్వార్థం ఏలుబడి చేయట్లేదు. ఎందుకు మన జీవితాలు ఇతరులను వేలుపెట్టి చూపెట్టే కంటే మన జీవితాలను ఎందుకు మనం చూసుకోవట్లేదు? మన జీవితాలు ఎంతగా దేవుడికి వాక్యం ఫలించేటట్టు మనం జీవిస్తున్నాం ఆలోచించండి. బార్గెన్ చేస్తున్నాం మనం, ఇది ఇస్తే అంత ఇస్తాను, ఇది తక్కువ చేయండి, అది తక్కువ చేయండి. నో, దేవుడి దగ్గరికి రండి, దేవుడి యందు క్షమాపణ అడగండి. నీవు నేను చెల్లించవలసిన సమస్త ఖరీదు ఆయన చెల్లించేశారు, నిన్ను నన్ను హద్దుకోవడానికి, నిన్ను నన్ను ప్రేమించడానికి. ఈరోజు మరొకసారి నేను చెప్పే మాట, ఈ వీడియోలో ఉన్న వ్యక్తిని మీరు గ్రహించండి. భయపడిపోయారండి ఈ వీడియోను తల్లిదండ్రులు చూసి. ఎందుకు? ఫోను పక్కకు పెట్టి బుక్కులు తెరిచారు. ఈరోజు నువ్వే కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ కృంగుదలలో నీ జీవితాల్లో ఉన్నా, వాక్యాన్ని తెరవండి. దేవుడు పలికే మాట నీ జీవితాల్లో హృదయానికి తాకుతే తప్పనిసరిగా ఫలిస్తుంది. He's keeping track of everything in your life. సమస్తాన్ని, నువ్వు కార్చే ప్రతి కన్నీటి, నువ్వు బాధపడే ప్రతి సమయం he's keeping track, he's keeping a record. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. ఆ కార్యం జరగాలి అని అంటే ఈరోజే ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాలు మనం ఒప్పుకుందాం, దేవుని సొంత రక్షకునిగా అంగీకరిస్తాం. ఈ బాలుడు చేసిన పని మనం చేయగలిగితే ఫోన్ పక్కకు పెట్టండి, బైబిల్ తెరవండి. ఫోన్ పక్కకు పెట్టి బైబిల్ తెరవండి. దేవుడిని మీ జీవితాలను మార్చునుగాక. ఏ వర్షమైతే పడ్డాక అది తిరిగి వెళ్ళదు. దేవుని వాక్యం నీ హృదయానికి తాకక్క అది ఫలించే వరకు అది నిష్ఫలం కాకుండా ఉంటుంది. ఈరోజు నీ జీవితాల ఫలము కావాలి అంటే ఆ ఫలము నీ జీవితాలు అనుగ్రహింపబడునుగాక. నీ జీవితాల్లో నువ్వు నాటుతున్న ప్రతి విత్తనం ఫలించునుగాక. నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థన ఫలించునుగాక. నీ జీవితాల్లో ఉన్న ప్రతి సమస్త కోరికలు నెరవేరబడాలి అనగా ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరూ మరవకండి. మరవకుండా జీవించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన దేవా, పరిశుద్ధాత్ముడా, ఈ వాక్యం మీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ప్రభా నడిపింపబడి అనేకులు ఈ వాక్యం ద్వారా రక్షణ తీర్మానం తీసుకోబోతున్నారని నమ్ముచున్నాము తండ్రి. రక్షణ తీర్మానం తీసుకున్న బిడ్డలను నిండుగా మెండుగా దీవించి మళ్ళీ వారిని కలుసుకునేంత వరకు మీ కృప, మీ క్షేమం, మీ కాపుదల, మీ కనికరం, మీ అగాపే ప్రేమ వీరిపై ఎల్లప్పుడూ ఉంచి మీ వాక్యం వారి జీవితాలు ఏసునామమున ఫలించునుగాక అని ప్రార్థిస్తూ ఏసునామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.